ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకొని కేంద్రంలోని స్థానిక అమరవీరుల స్తూపం వద్ద ఉన్నటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి గౌడ కులస్తులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గౌడ కులస్తులు నాయకులు కుర్ర శ్రీనివాస్ గౌడ్, మెరుగు మల్లేశం గౌడ్, శ్యామకుమారి ఐలయ్య గౌడ్, తల్లపల్లి రమేష్ గౌడ్, నాగపురి అశోక్ గౌడ్, డాక్టర్ ధర్మపురి నాగయ్యలు సంయుక్తంగా మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజనులకు రాజ్యాధికారం కోసం పోరాటం చేసి రాజ్యాన్ని చేజిక్కించుకున్న గొప్ప మహా విప్లవకారుడు, మహావీరుడు పాపన్న గౌడ్ అని వారి ఆశయ సాధన కోసం బహుజనులంతా ఏకం కావాలని వారు పిలుపునిచ్చారు.
గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, జై గౌడ, జై గౌడ.
జై గౌడ, జై గౌడ. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజన సర్దార్ పాపన్న నాయకత్వం. జై గౌడ, జై గౌడ.
సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు, సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు.
సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్న కార్యక్రమానికి ఇచ్చేసిన గౌడ పెద్దలందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద శంకుస్థాపన చేస్తున్నందుకు మా గౌడ సంఘాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జనగాం జిల్లాను కూడా అతి త్వరలో సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా మార్చాలని, అదేవిధంగా మా యొక్క గౌడ్లకు ఎక్స్గ్రేషియా చాలా పెండింగ్ ఉన్నది, ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి రాలేదు. ఆ ఎక్స్గ్రేషియా ఏమంటే చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చేసిన గౌడ సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌడ బాంధవులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. బహుజనులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే బహుజనుల గురించి ఆలోచించి బహుజనుల రాజ్యం కోసం పోరాడినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న వారి ఆశయాలను కొనసాగించాలంటే మన బహుజనులందరం రాజ్యాధికారం కోసం ఒక్కటే కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా చైతన్యం రాకపోతే మనం ఎప్పటికీ కూడా అగ్రవర్ణాల నాయకత్వంలో నలిగిపోతూ నలిగిపోతూ నలిగిపోతున్నాము. ఆ రోజే అగ్రవర్ణాలకు ఎదిరించి రాజ్యాధికారం దిశగా పయనించి రాజ్యాధికారాన్ని చేపట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న వారసులుగా మనమందరం బహుజన రాజ్యాధికారం కోసం అగ్రవర్ణాలను వన్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఉన్న అగ్రవర్ణాలు ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజ్యాధికారం చెలాయిస్తుంటే మనం తొంభై నాలుగు శాతం ఉన్నటువంటి మరి ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన వర్గాలు వెనుకబడడం చాలా బాధాకరం. ఇప్పటికైనా అన్ని వర్గాలు కలిసికట్టుగా రాజ్యాధికారం కోసం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాల కోసం నడుం కట్టి ముందుకు నడవాలని మోకుదెబ్బ జిల్లా కార్యదర్శిగా నేను పిలుపునిస్తున్నాను.
ఎంచుకొని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి యొక్క చొరవతోని సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మనకు ఎన్నో సంవత్సరాల కాంచినటువంటి సుదీర్ఘమైనటువంటి కోరిక పాపన్న విగ్రహానికి భూమి పూజ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు దాన్ని పురస్కరించుకుని మనం పాపన్న విగ్రహం దగ్గర మనం పాలాభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. విప్లవ వీరుడు, బహుజన నాయకుడు పాపన్న ఆశయాలను సాధించడం కోసము అందరం కూడా కృతనిశ్చయంతో ముందుకెళ్లి బహుజనులందరూ ఏకమైతే సాధించింది ఏది లేదని చెప్పి రుజువు చేసినటువంటి విప్లవ వీరుడు మన పాపన్న గౌడు. అతని ఆశయ సాధన కోసం అందరం కూడా పార్టీలకు అతీతంగా మనందరం ఏకమైతే ఖచ్చితంగా రాజకీయంగా ఎదగడం చాలా తేలిక అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మనందరం కూడా మన ఆలోచన విధానంలో మార్పు తీసుకొచ్చుకొని అందరం కూడా పంచస్థాయిలకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్వాయి సర్దార్ పాపన్న గౌడు విగ్రహాన్ని పెట్టడానికి ముందుకు వచ్చింది, చాలా సంతోషం. గత ప్రభుత్వం చాలా ప్రభుత్వాలు మారినాయి, కానీ బహుజనులకు రాజ్యాధికారమైన దిశగా ఇప్పుడు తొలి అడుగు పడిందని చెప్పవచ్చు ఒక రకంగా. అది చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ రాష్ట్ర పదవి వచ్చింది. ఈ దిశగా ఇది స్టార్టింగ్ అనుకోవాలి. ఈ విధంగా స్టార్ట్ అయితే రాష్ట్రంలో బహుజనులందరూ ఏకమైతే రానున్న కాలంలో బహుజన రాజ్యాధికారం అనేది వస్తుంది. దానికి నిదర్శనమే సర్వాయి సర్దార్ పాపన్న జీవితాన్ని మనం తీసుకొని ముందుకు సాగాలని తెలియజేస్తాం.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల జయంతి ఉత్సవం. ఎందుకంటే భారతదేశంలో బహుజన రాజ్యాన్ని స్థాపించి తానీషాలకు గోల్కొండ కోటకు రాజ్యాధికారం వేసి పన్నెండు సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఈరోజు. భవిష్యత్తులో బహుజన రాజ్యం రావాలంటే సర్దార్ సర్వాయి పాపన్న ఆచరించ ఆచరణే మనం కూడా అందరం తీసుకొని అన్ని కులాలు బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, మహిళలు అందరూ కలిసి రాజ్యాధికారం ఏర్పడదామంటే మనం దా సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్నను ఆశయాన్ని మర్చిపోకుండా మనం అందరం భవిష్యత్తులో ముందు తీసుకుపోవాలి.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు తొర్రూరు పట్టణంలో సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదు ఉత్సవ జయంతి ఉత్సవాలను గౌడ సంఘాల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇదే విధంగా బహుజనులందరూ ఏకమై ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ ఏకమై రాబోయే రోజులలో బహుజనుల రాజ్యం వచ్చే విధంగా పోరాటాలు చేసి ముందుకు సాగాలని కోరుతూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టడం హర్షించదగ్గ విషయం. దాంతో పాటే ఈ రోజు ఆగస్టు ఏదైతే పద్దెనిమిదో తారీఖు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు జరుపుతున్నామో ఆ రోజు ప్రభుత్వ హాలిడే కూడా ప్రకటించాలని గౌడ సంఘాల ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.